తీయదనం.
మరి ఏంటి అసలు లవ్ ఏంటి అసలు? ఆ ఉన్నాడా లేడా? అసలు ఏం జరిగింది మీ ఇద్దరి మధ్యలో? అసలు ఏం జరిగింది? ఎందుకు మాట్లాడుకుంటలేదు? అసలు ఏంటి?
లవ్ అంటే ఉంది. అంటే నేను యాక్చువల్లీ నాకు లైఫ్ మీద హోప్ అయితే లేదు. మా నాన్న చేతుల్లో నా లైఫ్ మీద హోప్ అనేది పోయింది. నాకు ఒక గోలే పెట్టుకున్నాను, ఒక యాక్టర్ అవ్వాలి. యాక్టర్ అయిన తర్వాత ఒక మంచి ఓన్ హౌస్ తీసుకొని ఇక నాకు ఎంతో కొంత నా దాంట్లో ఉన్నంత వరకు నేను సంపాదించుకున్న దాంట్లో కొంత పెట్టాలి అని, ఎవరికొకరికి దానం చేయాలని అనుకున్నాను. నా లైఫ్ మీదనైతే అప్పుడు హోప్ లేదు. ఇక అలా వచ్చేసిన తర్వాత నాకు ప్రేమ అంటే ఏంటిది అనేది ఆ అబ్బాయి చూపెట్టాడు.
అమ్మి అమ్మి అంటాంటే నీ పెళ్ళాన్నైపోయినట్టుంది రా సామి.
ఆ అబ్బాయి ఎవరు ఏంటి అసలు నీకు పరిచయం ఎలా అయ్యాడు? అంటే ఆర్టిస్టా తను కూడా? ఎవరింట్లో ఉన్నాడు? ఆ అక్క ఎవరు? నిన్ను ఎందుకు షేర్ చేసింది ఇక్కడికి హైదరాబాద్?
అంటే అక్క వచ్చేసి వాళ్ళ అంటే ఇప్పుడు అబ్బాయి చెప్పాను కదా, ఆ అబ్బాయి వాళ్ళ అక్కని, పెద్దమ్మ కూతురు. నేను అలానే అతను ఇక నాకు రూమ్ లేకుండే అప్పుడు, ఇక రూమ్ అంటూ ఒకదాన్ని కట్టుకోవడం అంటే చాలా ఇబ్బంది అవుతుంది అలా అని చెప్పేసి షేరింగ్ ఉందామని చెప్పేసి అలా చూస్తున్న టైంలో ఇలా వెళ్ళాము.
అంటే రూమ్ కోసం అతను ప్రేమించావా?
లేదు లేదు, రూమ్ కోసం అని కాదు, రూమ్ షేరింగ్ కోసం అని కాదు.
మరి రూమ్ షేరింగ్ కోసం అంటున్నావు.
నేను అంటే నాకు అప్పుడు అట్లా ఉండేది సిచ్యువేషన్, అలా ఉంది సిచ్యువేషన్. అలా అయిపోయిన తర్వాత ఏంటిదంటే నార్మల్గానే అప్పుడు ఫ్రెండ్లీగానే ఉన్నాము. ఆ తర్వాత కేరింగ్, నేను ఇప్పుడు ఎక్కువ తినను కదా, ఆ కేరింగ్, నేను బాధలో ఉన్నా కూడా ఎప్పుడు కూడా బాగా చూసుకునేటోడు అలా. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకు అంతలా అనిపించలేదు. ఆ తర్వాత కొద్ది కొద్దిగా అనిపించింది లవ్ అని.
అంటే ఎవరు ప్రపోజ్ చేశారు ఫస్ట్?
ఫస్ట్ అంటే ఇద్దరం ఒకటేసారి అనుకున్నాము.
అనుకోవటం కాదు, అంటే ఫస్ట్ నువ్వు ప్రపోజ్ చేసావా అతను ప్రపోజ్ చేశాడా?
అంటే నేనే ప్రపోజ్ చేశాను.
మరి అది చెప్పు.
నా మనసు నీదైపోయింది, ఏదేమైనా నేను.
ఎంతసేపు ఆలోచించావు దానికి?
అంటే అప్పుడు ఇద్దరం ఒకేసారి ప్రపోజ్ చేసుకున్నాం కదా, అందుకోసమని అలా.
ఎవరు ఇద్దరు ఒకసారి చేసుకున్నా సరే ఫస్ట్ నోటి నుంచి ఎవరికి వచ్చింది?
ఫస్ట్ నేనే చెప్పాను.
మరి అది చెప్పాలి. బాగా చూసుకుంటున్నారు మరి నిన్ను వాళ్ళు?
చాలా బాగా చూసుకుంటారు. మా అమ్మ ఎలా చూసుకుంటుందో నన్ను అలా చూసుకుంటారు వాళ్ళు.
మరి అతను లేడా?
అందుకే అతను రీసెంట్ గా వాళ్ళ అమ్మ పిలిస్తే వెళ్ళాడు, ఇక మళ్ళీ రాలేడు. ఇక
ఎందుకని?
తెలీదు ఎందుకని అంటే ఫోన్ కూడా, అంటే నన్ను ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఫోన్ ఎక్కువ మాట్లాడనిచ్చేటోడు కాదు. ఇంటికి వెళ్తే కూడా మాట్లాడొద్దు అని చెప్పేసి చెప్పాడు. సరే అని చెప్పేసి ఊరుకున్నాను. కానీ అతని కోసం అయితే ఎన్ని ఏళ్ళైనా సరే వెయిట్ చేస్తాను.
ఓ మదిని తడి కన్నుల్లో
అతని కోసమే ఇప్పుడు నేను లైఫ్ అనేది కేటాయిస్తాను.
నా ప్రాణం నిన్నే కోరిందా.
మరి నైట్ తెల్లారిలో పడుకోకుండా ఫోన్లో మాట్లాడుతున్నావు అంట మాకు తెలిసింది. మరి వాళ్ళతో ఎవరితో మాట్లాడుతున్నావు మరి?
నో నో, నేనేమి ఎవరితోటి ఫోన్ మాట్లాడను. ఏంటిదంటే నాకు బాధ అనిపించినప్పటల్లా ఫోటో చూసుకోవడం కానీ, లేదంటే
ఫోటో ఎలా చూసుకుంటారు కదా, ఎలా చూసుకోరు కదా.
సాడ్ సాంగ్స్ వినడం లాంటివి. ఇక ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకు నా బాధ అలా షేర్ చేసుకుంటూ ఉంటే కొద్దిగానైనా తగ్గుద్దా లేదా అనేది అలా మాట్లాడుతూ ఉంటాను అంతే. అంతకుమించి ఏం లేదు.
వాళ్ళ బాధ నీకు చెప్తారా మీ ఫ్రెండ్స్ బాధ?
ఆ! కొంతమంది చెప్తారు. కొంతమంది నార్మల్ గానే ఉంటారు. కొంతమంది అయితే సజెషన్ ఇస్తారు.
ఏమిచ్చారు ఇప్పుడు దాకా నీకు? ఏం తీసుకున్నావు?
అంతగానము బాధపడకురా, నువ్వు ముందు తిని లావవు, ఆ తర్వాతనైతే మంచిగా నీ లైఫ్ అయితే సెట్ అయిపోతది, నువ్వు అనుకున్నట్టు నీ లైఫ్ సెట్ అవుతది అని చెప్పేసి అంటారు. ఓకే అని చెప్పాను.
ఓకే. అతని పేరు ఏమైనా చెప్పగలవా?
అతని పేరు శ్రీకాంత్.
శ్రీకాంత్.
అతని పేరు శ్రీకాంత్.
శ్రీకాంత్.
నువ్వే నువ్వే తనలోనే ఉన్నావంటూ.
నీ పేరు పూర్తి పేరు?
పునరమ్య.
పుణ్యరమ్య.
పున్నరమ్య.
ఆ. అంటే ఇద్దరికి హైదరాబాద్ లోనే పరిచయం, ఊర్లో ఉన్నప్పుడు లేదు. ఊర్లో ఉన్నప్పుడు నో లవర్స్ నీకు?
లేదు. నో లవర్స్, నాకు అసలు లవర్స్ లేరు.
ఆ. మీ తాత దగ్గర ఉన్నప్పుడు ఫస్ట్ లవర్ ఆయన, అంతేనా?
లేరు.
ఆ.
కేళి ఇక చూడు రోజు అయిపోదా.
అతన్నే చేసుకుందాం అని ఉన్నావా లేకపోతే ఏంటి?
నాకు చాలా మంది ప్రపోజ్ చేశారు. కానీ నేను ఎవరిని పట్టించుకోలేదు. ఎందుకంటే నాకు మనసులో ఒకళ్ళని పెట్టుకొని ఇంకొకళ్ళని ప్రేమించడం అనేది నాకు తెలీదు.
ఉమ్,
నాకు ఒక్కళ్ళనే ప్రేమిస్తాను.
ఉమ్, ఉమ్.
ప్రేమిస్తే. ఆ ఒక్కరి కోసమే బతుకుతా.
అంటే నువ్వు సిన్సియర్ గా ఉన్నావు, అటేపు సిన్సియర్ గా ఉన్నాడా తెలుసా నీకు ఆ విషయం?
ఆహా! లేదు, తెలీదు.
మరి తెలియకుండా నువ్వు ఎంత పిచ్చిగా నమ్మి నువ్వు టయానికి తినకుండా ఇలా ఇలా చేయటం ఎంతవరకు కరెక్ట్ అది?
నా మనసు చెప్తుంది ఒకటే అతను.
మనసు ఎలా చెప్పిద్ది? ఈ పిచ్చి మాటలు ఇంకా మీరు మానరా? మనసు చెప్పింది, మనసు మాట్లాడింది, ఆ ఏంది ఇది?
సాగే మేఘానికి తెలిసేనా.
సినిమాలు చూసి మీరు కూడా పాడైపోతున్నారు తప్ప ఏం లేదు అక్కడ.
సినిమాలంటూ నేను ఎక్కువ ఏం చూడను.
ఉమ్. మరి డైలాగులు యాడ నుంచి నేర్చుకున్నావు ఏంది?
నార్మల్ గానే అలా చూస్తుంటాను. హ్మ్.
మీ శ్రీకాంత్ నేర్పించాడు ఏంటి? మనసు మాట్లాడిద్ది, మనసు కనపడిద్ది.
లేదు లేదు. అతనే చెప్పాడు. కానీ నాకేంటిదంటే నేను ఫస్ట్ అయితే చిన్నప్పటి నుంచెల్లి నేను ఒకటికి ఏ విషయం గాని ఒకటికి 10 సార్లు ఆలోచిస్తూ ఉంటాను.
ఆలోచించేదానివి అయితే నువ్వు ఇలా చేయవు కదా. నువ్వు దేని మీద వచ్చావు? అంత కష్టపడి అంత మీ తాతగారిని పోగొట్టుకున్నావు, అంత ఏడిచినావు, హైదరాబాద్ ఏదో ఆర్టిస్ట్ అవుదాని వచ్చు. నువ్వు ఆర్టిస్ట్ అవుదాం అని వచ్చి ఈ రోజున మళ్ళీ నువ్వు లవ్ చేయటం, ఆయన కోసం నేను బతుకుతున్నా, అసలు ఇవే అంత మళ్ళీ మారిపోయింది కదా. నువ్వు దేనికి వచ్చావు అక్కడ, ఇక్కడ ఏం చేస్తున్నావు? నువ్వు ఆర్టిస్ట్ అవుదామని వచ్చావు, నువ్వు ఆర్టిస్ట్ అవ్వాలి, నీకంటూ పేరు సంపాదించుకోవాలి.
నేను
మధ్యలో ఈ లవ్ కొవ్వు అని నువ్వు చేయటం అనేది తప్పు కదా, అది నీ తప్పే కదా.
ఫీలింగ్స్ అంటే ప్రతి మనిషి ఫీలింగ్స్ ఉంటాయి. అలాంటి రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఒక్కరిని ప్రేమించాలంటే అవ్వదు కదా.
హ్మ్.
ఆ, చెప్పు, దీనికి ఆన్సర్ చెప్పు నాకు. నువ్వు దేనికి వచ్చావు హైదరాబాద్? ఆర్టిస్ట్ అవుదామని వచ్చావు.
ఆర్టిస్ట్ అవుదామని వచ్చాను.
మరి ఇప్పుడు నువ్వు చేసింది ఏంటి? నిన్ను నమ్మి ఒక ఆమె ఇంట్లో పెట్టింది. వాళ్ళ తమ్ముడు వాళ్ళ తమ్ముడు అంటున్నావు.
హ్మ్.
అదే రేపొద్దున ఇంకో ఆమె పెట్టిద్ది, వాళ్ళ తమ్ముడు ఉంటాడు. ఇదే జరిగిద్దిగా, రిపీట్ అయిద్దిగా, కంపల్సరీ అయిద్దిగా.
నా లైఫ్‌లో అవ్వదు.
ఎందుకు అవ్వదు?
నేను ప్రేమిస్తే ఒకళ్ళని.
ఆడపిల్లలు అవ్వదు అన్నారంటే అది అయినట్లు లెక్కే, గుర్తుపెట్టుకో.
ఎంతమంది ఆడపిల్లలైనా ఉండొచ్చు.